ప్రతిదినము నీ విధిలో సమయంలో నిర్లక్ష్యం నిలువదు.
జిల్లా కలెక్టర్ శ్రీ విజయకృష్ణన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కాళ్ళకి బూట్లు తప్పక ధరించు. సురక్షణే రక్షణగా అలక్ష్యమే చేయకురా. వచ్చే సమయంలో నువ్వు జాగ్రత్త వహించు. ఘాటం నిలువలదు. డ్రైవింగ్ సమయంలో నిర్లక్ష్యం నిలువలదు. తిరిగే యంత్రాల వినరా కార్మికుడా, సురక్షా నియమం వింటే పాటిస్తే ఇక తొలగును నీకు భయం. సురక్షణే ప్రాణం రా, అలక్ష్యమే చేయకురా. వినరా కార్మికుడా, సురక్షా నియమం.
మాయస్థలం కానీ అచ్యుతాపురం ఇండస్ట్రియల్ అసోసియేషన్ అవ్వచ్చు, అదేవిధంగా ఎస్ఓహెచ్ఎస్ జేఎన్పిసి అసోసియేషన్ తోటి కొన్ని ఇండస్ట్రీస్ మనకి స్పాన్సర్ చేశారు. వాళ్ళ సహకారంతో మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఇనిషియేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా లారస్ ల్యాబ్స్ కానీ, నోవోపర్ ఇండస్ట్రీస్ కానీ, అప్టోరియా ఇండస్ట్రీ కానీ, హెట్రోట్రాక్స్ అండ్ అచ్యుతాపురం ఇండస్ట్రియల్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మనకి వాళ్ళ యొక్క సహకారాన్ని అందించారు. స్టార్ట్ చేద్దాం.
గ్యాప్స్ ఇంకా కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నింటినీ కూడాను మనం అధిగమించాలి అంటే ఇంకా మనకి ఈ భద్రతకు సంబంధించినటువంటి ఒక దృక్పథం కానివ్వండి, ఆలోచన తీరు కానివ్వండి, వీటన్నింటిలో కూడా చాలా కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రొసీడ్స్ అందరూ కూడా.
భద్రతా శపథం. కార్మికుల కుటుంబాలు శాంతి సౌఖ్యాలు చాలా అవసరమని, వారి క్షేమము సమాజానికి క్షేమమని నేను విశ్వసిస్తున్నాను.
ఓకే సార్. సార్ ఒకసారి
సేఫ్టీ టార్చ్ వెలిగించడం జరిగింది. తీసుకోవద్దు దయచేసి. మంత్రి గారు స్టార్ట్ చేసేటటువంటి కార్యక్రమాన్ని కొంచెం అంతరాయాన్ని.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి అందరూ.
సార్ సార్.
సార్ ఒకసారి వెనక్కి రావాలి. అంటానియా వెనక్కి రండి, వెనక్కి రండి సార్. మీరు సార్ సైడ్ రావాలి. గార్డెన్ అలా బ్యాక్ వాకింగ్ చేసాయి. గార్డెన్ అలా బ్యాక్ వాకింగ్ చేసాయి. చాలా దూరం ఉంటుంది. అలా వెళ్ళిపోరు బామర్ది, చాలా ఎక్కువ ఉంటుంది. వెళ్ళలేవు, ఖాళీ ఉంటే వెళ్ళాలి తప్ప.
అందరికీ నమస్కారం. ఈరోజు ZNP CMA MASRM and SOHS వారి ఆధ్వర్యంలో 54వ భద్రతా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఇది తొలిసారి అని చెప్పొచ్చు. మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈ కార్మికుల యొక్క భద్రత కోసం మన లేటెస్ట్గా ఈ యొక్క సినర్జీలో కానీ ఎసెన్షియలో కానీ జరిగిన ఘోర ప్రమాదాల్లో 15-16 మంది చనిపోవటం మనం చూసాం. ఆ రోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇన్సిడెంట్లు జరగకూడదు, కార్మికుల భద్రత మనందరూ బాధ్యత అని చెప్పి వసుధ మిశ్రా గారి టీంను ఒకటి ఏర్పాటు చేసి ఒక కమిటీ ఒకటి వేసి నివేదిక ఇవ్వాల్సిందిగా కోరారు. అది నెక్స్ట్ వీక్లో నివేదిక కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అనకాపల్లి డిస్ట్రిక్టే ఎన్నుకోవడానికి గల కారణం ఈ భద్రతా వారోత్సవాలు చేయడానికి సుమారు 884 ఇండస్ట్రీస్ ఉండగా అందులో 205 ప్రమాదకరమైన కెమికల్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉండటం జరిగింది. ముఖ్యంగా భద్రత అనేది ఇక్కడ అనకాపల్లి డిస్ట్రిక్ట్ వైజ్ చూస్తే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ అత్యంత జాగ్రత్తగా ఉంటూ పరికరాలు కూడా ఈ సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకుంటూ మరి ముందుకు సాగుతూ ఉన్నారు. అయినప్పటికీ కొద్ది అవేర్నెస్ అనేది లేకుండా, కొద్ది అవేర్నెస్ లేకపోవటం వల్ల, ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవటం వల్ల, వాడకపోవటం వల్ల కొన్ని కొన్ని సంఘటనలు జరగటం, మరి అది అవేర్నెస్ తీసుకురావాలి ఈ యొక్క కార్మికుల్లో. ఎందుకంటే ఈ యొక్క లేబర్, ఈ కార్మిక శాఖకి రెండు కళ్ళు, ఒకటి ఇండస్ట్రీస్ యాజమాన్యం కానీ ఇటు కార్మికులు కానీ ఇద్దరూ బాగుండాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు ఈ భద్రతా పరికరాలు వాడాలి ప్రతి ఒక్కరు అనే ముఖ్య నినాదంతో ఈ యొక్క భద్రతా వారోత్సవాలు జరుపుకోవటం జరుగుతూ ఉంటుంది. మరి అందులో భాగంగా ఈరోజు మరి ఈ ముగ్గురు ఆధ్వర్యంలో JNPCMA, MASRM and SOHS ఆధ్వర్యంలో చాలా ఘనంగా 4000 పైబడి కార్మికులతో ఈ యొక్క వారోత్సవం, ఈ భద్రతా వారోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ప్రభుత్వం కార్మికుల భద్రత, ఆరోగ్య విషయంలో పూర్తిగా చిత్తశుద్ధితో ఉంది. మీరు చూశారు, ఇక్కడ ముఖ్యంగా బర్న్ వార్డ్ అనేది ఎక్కడా లేదు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఎక్కడా కార్మికుల పట్ల చిత్తశుద్ధి లేకుండా వ్యవహరించింది. బర్న్ వార్డ్ అనేది ఉండాలి. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీలో కూడా ఎలమంచిల్లో మరి 30 బెడెడ్ హాస్పిటల్ ఒకటి వెంటనే శంకుస్థాపన ఆయన కృషితో ఆయన వెంటనే మరి 30 బెడెడ్ ఈఎస్ఐ హాస్పిటల్ ఒకటి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇంకొక 6 ఈఎస్ఐ హాస్పిటల్స్ కూడా ఓపెన్ చేయాల్సి ఉంది. అలాగే సుమారు 96 డిస్పెన్సరీస్ ఉండటమే కాకుండా కొత్తగా ఇంకో 30 డిస్పెన్సరీస్ కూడా మేము పెట్టడం జరిగింది. అలాగే బర్న్ వార్డ్తో పాటు మెడికల్ కాలేజీ కూడా అమరావతిలో వచ్చే సూచనలు ఆమోదం తెలపడం జరిగింది. అది ఆ ప్రక్రియ నడుస్తూ ఉంది. అలాగే తిరుపతి 50 బెడెడ్ నుంచి 100 బెడెడ్ హాస్పిటల్గా ఆమోదం పొంది మరి దాని యొక్క పరికరాలు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకుని వస్తూ ఉన్నాం. మరి పూర్తిగా కార్మికుల భద్రతే లక్ష్యంగా ఇటు ఇండస్ట్రీస్ యాజమాన్యం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ పనిచేస్తూ ఉంది. మరి అలాగే ఈ కార్మికులు కూడా ఫుల్ కమిట్మెంట్తో మరి భద్రత, వాళ్ళు కుటుంబాల క్షేమం కోసం వాళ్ళు భద్రత తీసుకోవాల్సిందిగా మేము అందరం కోరుతా ఉన్నాం.